ఐదు నిమిషాల కాడ చేయకు. హాయ్ అండి, నమస్తే. Chari mobiles అందరు ఎలా ఉన్నారండి? చాలా రోజులైంది వీడియో పెట్టక. మళ్ళీ ఇప్పుడు నుండి కంటిన్యూ పెడతాము. కొన్ని అనివార్య కారణాల వల్ల మనం వీడియోస్ కంటిన్యూ చేయలేకపోయినాము. ఇప్పుడైతే కంటిన్యూ వస్తుందండి వీడియోస్ అన్నీ. మన షాప్ వచ్చేసి తెలుసు కండి, Krishna theatre building, I C I C I bank, near Tilak road, Anantapuram అండి, ఆంధ్రప్రదేశ్, రాయలసీమ అనంతపురం, ఆంధ్రప్రదేశ్ అండి. మన దగ్గర అయితే చాలా స్టాక్ కస్టమర్లతో తీసుకునేవి ఉన్నాయి. అన్నిటికీ హండ్రెడ్ పర్సెంట్ బిల్లు బాక్స్ అన్నీ ఉంటాయండి. ఎటువంటి ఫైనాన్స్లో ఉండవు మొబైల్, అన్ని క్యాష్కే తీసుకునేవి ఉంటాయి. ఏదైనా ఉన్నా క్లియర్ చేసేటివి ఉంటాయి. ఏదైనా ప్రాబ్లం ఉంటే హండ్రెడ్ పర్సెంట్ రిటర్న్ తీసుకుంటామండి. అన్ని ఒరిజినల్ పీసులే ఉంటాయి, అన్ని జెన్యూన్గా ఉంటాయి, అన్నిటికీ ఖచ్చితంగా బిల్లులు అన్నీ ఉంటాయి. ఒకసారి మనం ప్రైజులు అయితే చెప్దాం అందరికీ, కస్టమర్లకు ఎలా ఉన్నాయని చెప్పి. మన దగ్గర ఇవి కాకపోయినా కానీ ఒకవేళ మీ దగ్గర సిబిల్ స్కోర్ లేకపోయినా ఆధార్ కార్డు, పాన్ కార్డు ఉంటే శాంసంగ్ మొబైల్స్ అన్ని ఇండియాలో మీరు ఎక్కడున్నా కానీ ఓన్లీ, మళ్ళీ వినండి, ఓన్లీ శాంసంగ్ మాత్రమే ఫైనాన్స్ ఇస్తామండి. వేరే మొబైల్స్ అయితే ఫైనాన్స్ ఇవ్వము. ఒకవేళ అనంతపురం అడ్రస్ ఉండి అనంతపురం ఆధార్ కార్డు ఉంటే సెకండ్ హ్యాండ్ ఫోన్లకి బజాజ్ కార్డులో, బజాజ్ ఫైనాన్స్లో ఈఎంఐ ఇస్తుంది ఇస్తామండి. బయట వాళ్ళకి మాత్రం, బయట అడ్రస్ వాళ్ళకి మాత్రం శాంసంగ్ మాత్రమే ఇస్తాం. అనంతపురం అడ్రస్ ఉంటే కొత్త వాటికి మరియు సెకండ్ హ్యాండ్ వాటికి బజాజ్ ఫైనాన్స్లో ఎలిజిబుల్ బట్టి ఫైనాన్స్ ఇస్తామండి. ఓకే అండి, ఫస్ట్ మనము ఒకసారి ప్రైజులు అన్ని చూ చూపిద్దాము. ఒక ఐదు వందల నుండి వెయ్యి రూపాయలు అటు ఇటు ఉండొచ్చండి. చెప్పిన రేట్లు అట్లే ఉండవు. నైంటీ నైన్ పర్సెంట్ అన్ని ఫిక్స్ రేట్లే చెప్తాము. ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ అదా ఇదా అని అడగద్దండి. ఇంత అడగండి పర్లేదు, కానీ కొంచెం అర్థం చేసుకొని అడగండి. మనం ప్రతి ప్రతి ఫోను ఎలా ఎలా వస్తుందంటే కస్టమర్తో కొంటాం కాబట్టి వాళ్ళకు కూడా డబ్బులు ఇవ్వాలా. అందుకో మంచి రీజన్ ప్రైజ్ ఇస్తేనే వాళ్ళు కూడా మనకు స్టాక్ ఇచ్చేది, తక్కువకైతే ఇవ్వరు. ఎక్స్ నైంటీ ప్రో ప్లస్ అండి, చాలా నీట్గా ఉంది condition. Sorry, X seventy pro plus నీట్గా ఉందండి, కండిషన్ ఎక్సలెంట్గా ఉంది. Bill, box, charger, original adapter ఉంటుందండి, అన్ని నీట్గా ఉంటుంది. ఇది వచ్చేసి మీకు ఇరవై మూడు వేల ఐదు వందలు, twenty three thousand five hundred. Next అండి ఎక్స్ నైంటీ అండి, twelve G B RAM, two fifty six G B, ఇంకా వ్యారంటీ ఉంది. కేవలం ఇది థర్టీ వన్ థౌసండ్కే వస్తుంది. నెక్స్ట్ అండి ఫైవ్ ట్వెల్వ్ జీబీ అండి, ఇది X hundred, one month below పీసే ఇది. Five twelve G B, sixteen G B RAM, five twelve G B memory. ఇది కేవలం మీకు ఫార్టీ నైన్ థౌసండ్ రూపీస్కే వస్తుంది. కొత్త దగ్గర దగ్గర సెవెంటీ థౌసండ్ ఉంది. ఇది వచ్చేసి ఇది కూడా అండి ఎక్స్ హండ్రెడ్ అండి, చాలా నీట్గా ఉంటుంది కండిషన్. ఇది వచ్చేసి మీకు twelve G B RAM, two fifty six G B, కేవలం ఫార్టీ ఫోర్ థౌసండ్ రూపీస్కి వస్తుందండి, నలభై నాలుగు వేల రూపాయలకి వస్తుంది ఇది. నెక్స్ట్ వచ్చేసి మన దగ్గర అండి కస్టమర్ ఫైవ్ ట్వెల్వ్ జీబీ అండి, ఎస్ ట్వంటీ ఫోర్, చాలా నీట్గా ఉంది, బిల్లు బాక్స్ అన్నీ ఉన్నాయి. ఇది వచ్చేసి customer one lakh ninety thousand తీసుకున్నాడు, కేవలం సిక్స్టీ త్రీ థౌసండ్ రూపీస్కే వస్తుందండి. ఇది కూడా అండి టెన్ డేస్ ఫోను, అమెజాన్లో కొన్నారు. అమెజాన్ పే లేటర్ ద్వారా తీసుకొని క్యాష్గా మార్చుకున్నాడు కస్టమరు, ఈఎంఐ కట్టుకుంటాడు అతను, మనకి ఎటువంటి ఇబ్బంది ఏముండదు. ఇది చాలా నీట్గా ఉందండి కండిషన్. ఎస్ ట్వంటీ ఫోర్ కేవలం మీకు ఇది వచ్చేసి ఫిఫ్టీ ఎయిట్ థౌసండ్ రూపీస్కి వస్తుందండి. సేమ్ అండి, ఇదే ప్రైస్కే క్రీమ్ కలర్ ఒకటి ఉంది, ఇదే రేటుకి వస్తుంది. నెక్స్ట్ అండి గూగుల్ ఎయిట్ అండి, కేవలం నలభై వేల రూపాయలకే, ఇంకా టెన్ మంత్స్ వ్యారంటీ ఉంది, చాలా నీట్గా ఉందండి. దీంతో పాటు మన దగ్గర గూగుల్ సెవెన్ ఉంది, సెవెన్ ఏ ఉంది, తర్వాత సెవెన్ ఉంది. ఇవి వచ్చేసి ట్వంటీ ఎయిట్ థౌసండ్ నుండి థర్టీ వన్ థౌసండ్ వరకు ఉంటాయి. మార్కెట్ రేటు ఫ్లిప్కార్ట్లో రేటు ఉంటాయి కదా, ఫ్లిప్కార్ట్లో రేట్ తక్కువ ఉంటే మా దగ్గర రేట్ తక్కువ ఉంటాయి, ఫ్లిప్కార్ట్లో రేట్ ఎక్కువ ఉంటే మన దగ్గర రేట్ ఎక్కువ ఉంటాయి. మార్కెట్ ప్రైస్ని బట్టి డిఫరెంట్ ఉంటాయండి. గూగుల్ సెవెన్ ప్రో అండి, ఇది ఎక్సలెంట్గా ఉంది కండిషన్. ఇది వచ్చేసి మీకు కేవలం ఫార్టీ థౌసండ్ రూపీస్కే. ఇది వచ్చేసి ఫోల్డ్ అండి, శాంసంగ్ ఫోల్డ్ మల్టీ టాస్కింగ్ చేసుకునే వాళ్ళకి, డబల్ స్క్రీన్ వాడేటోళ్ళకి చాలా బాగుంటుంది. ఇది హ్యాపీలో కొన్నాడు customer. Extend warranty one year ఉంది, ఇంకా కంపెనీ వారంటీ త్రీ ఇయర్స్ ఉంది, చాలా బాగుంది. కేవలం five twelve G B Samsung Fold five eighty eight thousand. Super ఉంది ఫోన్, ఎక్సలెంట్గా ఉంది, చాలా బాగుంది. చూడండి, ఏ ప్రాబ్లం ఉన్నా కానీ రిటర్న్ తీసుకుంటామండి. ఫ్లిప్ చాలా మంది కొన్నారు కదా, ఇవి ఎక్సలెంట్గా ఉంటాయండి. దీంతో పాటు శాంసంగ్ ఎస్ ట్వంటీ టూ అండి, ఇంకా వ్యారంటీలో ఉన్నాయి, ఇరవై తొమ్మిది వేల రూపాయలకి మాత్రమే. మన దగ్గర Samsung S twenty four ultra అండి, new pieces, only one day two day ఫోన్లే. నైంటీ త్రీ థౌసండ్ నుండి నైంటీ ఎయిట్ థౌసండ్ వరకు ఉన్నాయి. ఎటువంటి ఇబ్బంది ఉండదు, చాలా గ్యారంటీ ఉంటాయి హండ్రెడ్ పర్సెంట్. అన్నిటికీ రిలయన్స్లో కొనేటివి బిల్లులు ఉన్నాయి, అమెజాన్లో ఫ్లిప్కార్ట్లో కొనేటివి వాటికి బిల్లులు ఉన్నాయి. చాలా మంది అడగచ్చు ఎలా వస్తాయన్నా అని. పెద్ద అమౌంట్, పెద్ద మొబైల్స్ క్రెడిట్ కార్డ్ ద్వారా కానీ ఫైనాన్స్ ద్వారా కానీ క్యాష్గా తీసుకుంటారండి కస్టమర్లు. వేరే మొబైల్ షాపుల్లో కానీ ఆన్లైన్లో కానీ తీసుకుంటారు. వాళ్ళు ఇవి క్యాష్గా మార్చుకుంటారు, క్యాష్గా మార్చుకొని ఈఎంఐ పెట్టుకుంటారు, ఈఎంఐ పెట్టుకుని వాళ్ళు కట్టుకుంటారండి. మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. అది ఏదైనా ఇబ్బంది ఉంటే కానీ మీరు ఎప్పుడైనా నాకు తీసుకురండి, ఒక్క రూపాయి పట్టుకోకుండా నేను రిటర్న్ తీసుకుంటాను, హండ్రెడ్ పర్సెంట్ రిటర్న్ తీసుకుంటాను. మా బిల్లు ఇస్తాము, కస్టమర్తో ఉన్న బిల్లు ఇస్తామండి. చాలా నీట్గా ఉన్నాయి. నైంటీ త్రీ థౌసండ్ నుండి నైంటీ నైన్ థౌసండ్ లోపలే వస్తాయి. కొత్తది వన్ ల్యాక్ థర్టీ థౌసండ్ ఉంది. వన్ ఇయర్ నేను వ్యారంటీ ఇస్తాను అండి. ఎటువంటి సర్వీస్ సెంటర్ పోవాల్సిన అవసరం లేదు, ఎక్కడ కొన్నారో అక్కడ పోవాల్సిన అవసరం లేదు. డైరెక్ట్ మా షాప్ దగ్గర రండి, ఏదైనా ప్రాబ్లం ఉంటే నేను దగ్గర ఉండి చేపించిస్తాను. మేము షా శాంసంగ్ ఆథరైజ్డ్ డీలర్ అండి, ఏమి ఇబ్బంది ఉండదు. సర్వీస్ సెంటర్లో కూడా మేము మాట్లాడి చేపించిస్తాము. నెక్స్ట్ ఐక్యూ లెవెన్ అండి, చాలా నీట్గా ఉంది, బిల్లు అన్నీ ఉన్నాయండి. కేవలం ఇది వచ్చేసి ఎంత వస్తుంది హేమంత్? ఇది ముప్పై రెండు అంటే రెండు వేల రూపాయలు యూట్యూబ్ ఆఫర్ తగ్గించేసి మీకు ముప్పై వేల రూపాయలకే ఇస్తానండి.
ముప్పై రెండు వేలు.
ఐక్యూ నియో సెవెన్ అండి, పద్దెనిమిది వేల రూపాయలకే వస్తుంది. జీటీ అండి, జీటీ టూ పద్నాలుగు వేల రూపాయలకి వస్తుంది. ఇంకొకటి మన దగ్గర జీటీ టూ ప్రో ఉందండి, కొంచెం చాలా హీట్ అవుతుంది ఇది, మీకు ఇది ఫోర్టీన్ థౌసండ్ రూపీస్కే ఇస్తాను. మన దగ్గర లెవెన్ are ఉందండి, కేవలం ఇరవై మూడు వేల రూపాయలకే Snapdragon eight gen one two processor, ఒకప్పుడు నంబర్ వన్ ఫోన్ అండి ఇది. నెక్స్ట్ వచ్చేసి ఓన్లీ ఫిఫ్టీన్ డేస్ ఫోన్ అండి, iQOO eleven one plus sorry one plus eleven అండి. ఇది వచ్చేసి మీకు ముప్పై తొమ్మిది వేల రూపాయలకే, ముప్పై తొమ్మిది వేల రూపాయలు థర్టీ నైన్ థౌసండ్కి వస్తుంది, ఫిఫ్టీన్ డేస్ మొబైల్. ఇంకోటి వచ్చేసి ఫార్టీ థౌసండ్ రూపీస్కి sixteen G B plus two fifty six G B వస్తుందండి. ఇలా నాలుగు ఫోన్లు ఉన్నాయి, చాలా బాగున్నాయి రాండి. ఇది వచ్చేసి మన దగ్గర మోటరోలా అండి, ఎడ్జ్ థర్టీ ఎడ్జ్ థర్టీ అండి. ఇది వచ్చేసి మనకి కేవలం పదహారు వేల రూపాయలకే వస్తుంది. శాంసంగ్ అండి పద్నాలుగు వేల రూపాయలకే వస్తుంది. ఈ రెనో సిక్స్ రెనో ప్రో అండి పదమూడు వేల రూపాయలకి వస్తుంది. ప్లస్ వచ్చేసి ఇది గెలాక్సీ ఏ సెవెంటీ త్రీ అండి, పద్దెనిమిది వేల రూపాయలు అండి, ఇరవై వేల రూపాయలకే వస్తాయి. చాలా బాగున్నాయి, నీట్ కండిషన్. ఒకసారి వచ్చి చూడండి. బాగలేని ఫోన్లు అయితే అమ్మము, ఖచ్చితంగా అన్నిటికీ చార్జరు, కేబుల్ అన్ని ఉంటేనే అమ్ముతామండి. హాలిడేస్ అండి, పిల్లలు ఇంటి దగ్గర ఉంటారు, అల్లరి చేయకోకుండా వాడుకునే వాళ్ళకి ట్యాబ్స్ అండి. Lenovo tab tab M ten two G B RAM sixteen G B కేవలం మూడు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే అండి. నెక్స్ట్ వచ్చేసి శాంసంగ్ అండి, ట్యాబ్ ఎయిట్ అండి. ఇది వైఫై మోడల్ పన్నెండు వేల రూపాయలకి వస్తుంది. L T E model SIM system Realme tab two పదమూడు వేల రూపాయలకి వస్తుందండి. చాలా నీట్గా ఉంది. డాల్బీ అట్మాస్ ఫోర్ స్పీకర్స్ ఉంటాయి విత్ సిమ్ అండి, డ్యూయల్ సిమ్, చాలా నీట్గా ఉంటుంది. దీంతో పాటు మన దగ్గర ఆన్లైన్లో దొరకని మోడల్ కూడా దొరుకుతాయి. ఐక్యూ దొరుకుతుంది, టీ టూ ప్రో దొరుకుతుంది. ఫ్లిప్కార్ట్, అమెజాన్లోనే కాదండి, మన దగ్గర కూడా దొరుకుతాయి. best price ఉంటాయి. బట్ సేమ్ ఆన్లైన్ ప్రైస్ అయినా ఇస్తాము, లేదా ఆన్లైన్ కన్నా తక్కువకి ఇస్తాము. ఒకసారి షాప్ విజిట్ చేయండి, మంచి మొబైల్స్ ఇస్తాము. మన దగ్గర వచ్చేసి వివో థర్టీ థర్టీ ప్రో ఉందండి. ఇవి వచ్చేసి మీకు ముప్పై నాలుగు వేల రూపాయలకే వస్తుంది, ఎయిట్ టూ ఫిఫ్టీ సిక్స్. ఇది వచ్చేసి మీకు ఇరవై ఏడు వేల రూపాయలకే వస్తుంది. వి థర్టీ చాలా నీట్గా ఉందండి. ఎయిట్ టూ ఫిఫ్టీ సిక్స్ ఇరవై ఇరవై ఏడు వేల రూపాయలకే వస్తుంది. దీంతో పాటు మన దగ్గర రెనో ప్రో ప్లస్ ఉందండి, చాలా బాగుంది. ఎయిట్ జెన్ టూ ప్రాసెసర్. ఒకప్పుడు యాభై వేల రూపాయల ఫోను కేవలం ముప్పై రెండు వేల రూపాయలకే ఇస్తాం. ఇది ముప్పై రెండు వేల రూపాయలకే. ఇది వచ్చేసి ఒప్పో రెనో టెన్ ప్రో అండి, రేట్ తగ్గింది, కేవలం twenty one thousand offer, deal offer twenty one thousand రూపీస్కే ఇస్తామండి. ఇది ఒప్పో రెనో టెన్ ప్రో. దీంతో పాటు ఫైవ్ ట్వెల్వ్ జీబీ అండి. ఇవి Reno Note ten Pro plus, చాలా బాగా Redmi Note thirteen Pro plus అండి. Redmi Note thirteen Pro plus five twelve G B కేవలం మీకు ఇవి ఇరవై తొమ్మిది వేల రూపాయలకే వస్తాయండి. ఇవి టూ ఫిఫ్టీ సిక్స్ ఇరవై ఆరు వేల రూపాయలకే వస్తాయి. దీంతో పాటు మన దగ్గర వివో ట్వంటీ నైన్ ప్రో నలభై మూడు వేల రూపాయల ఫోన్లు అండి. ఇవి చాలా నీట్ కండిషన్ ఉన్నాయి, కేవలం ఇరవై ఏడు వేల ఐదు వందలకే వస్తాయండి. చాలా బాగున్నాయి, ఒక వెయ్యి అటు ఇటు ఉంటాయి. షాప్ దగ్గర వచ్చి ఒకసారి విజిట్ చేయండి, రేట్లు అన్ని మళ్ళీ చెప్తాను. చాలా ఉన్నాయండి, టైం సరిపోవడం లేదని రేట్ చెప్పడం లేదు. మీరు ఒకసారి మళ్ళీ మా షాప్ విజిట్ చేయండి. మన దగ్గర డెమోస్ ఉంటాయి, వాడి చూసుకోవచ్చు. దీంతో పాటు మన దగ్గర ఐఫోన్స్ ఉన్నాయండి. ఐఫోన్స్ వచ్చేసి ఫిఫ్టీన్ ప్రో మ్యాక్స్ ఉంది, ఫోర్టీన్ ప్రో మ్యాక్స్ ఉంది, ఫోర్టీన్ ఫిఫ్టీన్ ప్రోలు ఉన్నాయి, తర్వాత ఫోర్టీన్ ప్రోలు ఉన్నాయి, ఫిఫ్టీన్ ఉంది, థర్టీన్ ప్రో ప్లస్ ఉంది, fourteen pro plus fourteen pro ఉంది, ఫోర్టీన్ ప్లస్లు ఉన్నాయి, ఫిఫ్టీన్ ప్లస్లు ఉన్నాయి, వాచెస్ ఉన్నాయి, అన్నీ ఉంటాయండి. ఒకసారి రేట్లు చెప్తాను చూడండి. ఐఫోన్ ట్వెల్వ్ ఇరవై ఐదు వేల రూపాయలు మాత్రమే, ఫైవ్ జీ ఫోన్ అండి. Deal offer, YouTube offer. iPhone thirteen pro five twelve G B five twelve G B battery health వచ్చేసి eighty five, shop warranty six months ఇస్తాను, ఇబ్బంది ఉండదు. మీకు నచ్చకపోయినా మళ్ళీ రిటర్న్ ఇవ్వచ్చు. కేవలం యాభై ఐదు వేల రూపాయలు మాత్రమే, fifty five thousand five twelve G B. ఫోటోగ్రాఫర్లు, తర్వాత యూట్యూబ్ చేయాలనుకునే వాళ్ళకి, బ్లాగులు చేయాలనుకునే వాళ్ళకి జీబీ ఎక్కువ అవసరము. ఫైవ్ ట్వెల్వ్ జీబీ అండి, ఐదు వందల పన్నెండు జీబీ మీకు కేవలం యాభై ఐదు వేల రూపాయలకే థర్టీన్ ప్రో వస్తుంది, ఫైవ్ జీ ఫోన్. దీంతో పాటు మన దగ్గర థర్టీన్ అండి, కేవలం ఇరవై తొమ్మిది వేల రూపాయలతో స్టార్ట్ అవుతుంది. ఇరవై తొమ్మిది వేల రూపాయలు, ముప్పై రెండు వేలు.
ఇది వచ్చేసి నలభై ఒక్క వెయ్యి అండి, ఫిఫ్టీన్ ఫోర్టీన్ ప్లస్. ఇది వచ్చేసి ఫోర్టీన్ ప్లస్. ఐఫోన్ థర్టీన్ అండి, కేవలం ట్వంటీ డేస్ మొబైలే, నలభై రెండు వేల రూపాయలకు వస్తుంది. One year warranty with bill అండి, కస్టమర్ బిల్. ఇవి వచ్చేసి హండ్రెడ్ నైంటీ ఎయిట్ పర్సెంట్ ఉంది. ఇది యూజ్ చేయకుండా వాళ్ళు బీరువాలో అట్లా పెట్టినారంట. ఎక్కడికి ఎలా ఎవరికి ఎలా తెలియక మన యూట్యూబ్లో చూసి కస్టమర్ వచ్చి తెచ్చిచ్చినాడు. నైంటీ ఎయిట్ పర్సెంట్ ఉంది. ఓ ట్వంటీ వన్ థౌసండ్ రూపీస్కి వస్తుందండి ఐఫోన్ లెవెన్. ఇది వచ్చేసి పంతొమ్మిది వేల రూపాయలకే వస్తుందండి. గూగుల్ ఎయిట్ ప్రో అండి, ఆఫర్ పెట్టినాం. కేవలం ఇది కూడా మీకు సిక్స్టీ నైన్ థౌసండ్కే వస్తుందండి, సిక్స్టీ నైన్ థౌసండ్కే. ఐఫోన్ ఫిఫ్టీన్ ప్లస్ అండి, one twenty eight G B, hundred percent battery health, అరవై మూడు వేల ఐదు వందల రూపాయలకే వస్తాయండి.
Twenty days.
Fifteen pro అండి, neat condition, hundred percent health, only five five times cycle use. ఇది వచ్చేసి ట్వంటీ టూ సైకిల్ యూజ్. మీకు వన్ ఇయర్ వారంటీ ఉంటాయి. కేవలం నైంటీ త్రీ థౌసండ్ నుండి నైంటీ ఎయిట్ థౌసండ్ లోపల వస్తాయండి ఇవి. తర్వాత అండి ఫిఫ్టీన్ ప్రో మ్యాక్స్ అండి, ఇది ఓన్లీ సీల్ కట్టు, కస్టమర్ క్యాష్గా మార్చుకోవడానికి మనకి ఇచ్చాడు, ఇండియన్ బిల్లు. ఇది వచ్చేసి మీకు లక్ష పద్దెనిమిది వేలు వస్తుంది, లక్ష యాభై వేలు కొన్నాడు. ఇది వచ్చేసి మీకు నైంటీ ఎయిట్ థౌసండ్ వస్తుందండి. ఇలా కావాలంటే రాండి షాప్ దగ్గరికి, మీ దగ్గర ఉన్న బిల్లు బాక్స్ అన్ని తీసుకురండి, ఎక్స్చేంజ్ కూడా చేసుకుంటాము. అన్ని జెన్యూన్ ఉంటాయి, ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఆ, ఏదైనా ప్రాబ్లం వస్తే రెస్పాన్సిబిలిటీ నాదే ఉంటుంది, నో డౌట్, ఏం ఇబ్బంది లేదు. మీకన్నా భయం నాకే ఉంటుందండి. నీట్గా తీసుకోవచ్చు. మన దగ్గర వాచెస్ కూడా ఉంటాయి. కేవలం ఐదు వేల రూపాయలతో నుండి వాచెస్ స్టార్ట్ అవుతాయి. శాంసంగ్ కంపెనీ వాచ్ అండి, లోకల్ వాచ్ అమ్మము. నెక్స్ట్ యాపిల్ వాచ్ ఓన్లీ ట్వంటీ థౌజండ్కే వస్తుంది, ఇది కూడా ఎల్టీ వర్షన్. ఈ ఫైవ్ థౌజండ్ స్టార్ట్ అవుతాయి. యాక్సెసరీస్ ఒరిజినల్ అడాప్టర్స్ ఉంటాయి, ఒరిజినల్ శాంసంగ్స్ ఉంటాయి, వాచెస్ ఉంటాయి, అన్నీ ఉంటాయండి. Chari mobile సంప్రదించండి. మన దగ్గర యూట్యూబ్ ఆఫర్ అండి, డీల్ ఆఫర్. ఒక కస్టమర్ వచ్చేసి అతని దగ్గర పే లెటర్ ఉంటే అతను క్యాష్గా మార్చుకోవడానికి మంచి ఆఫర్ ఉంటే తెచ్చుకున్నాడు. ఇప్పుడు రేట్ అయితే చాలా ఎక్కువ ఉంది, యాభై వేల రూపాయలు ఉంది. యాపిల్ వాచ్ ఎయిట్ అండి, series eight L T E and G P S. ఆన్లైన్లో ఫార్టీ ఫైవ్ థౌజండ్ ఉంది ప్రస్తుతానికి. కేవలం ముప్పై మూడు వేల రూపాయలకే ఇస్తున్నా, thirty three thousand, one year shop warranty, company warranty. మీరు ఏదైనా ప్రాబ్లం వస్తే మీ దగ్గరలో సర్వీస్ సెంటర్లో బెంగళూరు, హైదరాబాద్లో చేపించి చేపించుకోండి. మీకు ఓపిక లేకపోతే నా దగ్గర తెచ్చేయండి, నేను చేపించిస్తాను. Hundred percent one year warranty ఉంటుంది. కేవలం ముప్పై మూడు వేల రూపాయలకే, థర్టీ త్రీ థౌసండ్ రూపీస్కి అండి. చాలా నీట్గా ఉంటాయి. మరోసారి మరోసారి చెప్తున్నా, మన షాప్ వచ్చేసి అనంతపురం, రాయలసీమ అనంతపురం, ఏపీలో అనంతపురంలో ఉంటుందండి షాపు. కృష్ణా థియేటర్ బిల్డింగ్ అంటారు ఈ బిల్డింగ్ని. ఆ, మన తిలక్ రోడ్డు ఓల్డ్ టౌన్ పోయే ఏరియాలో ఉంది. రైల్వే స్టేషన్ దగ్గర నుండి లేదా బస్ స్టాండ్ దగ్గర నుండి హాఫ్ డే హాఫ్ కిలోమీటర్ ఉంటుంది. మా నంబర్, షాప్ నంబర్ వచ్చేసి nine five one five two six two six seven eight అండి. షాప్లో ఉంటుంది ఇది, పిల్లలు ఎత్తుతారు. మా షాప్ నంబర్ సంప్రదించండి. మీరు ఏదైనా కావాలంటే యూట్యూబ్లో చారి సారీ గూగుల్లో కానీ యూట్యూబ్లో కానీ Chari mobile gadgets అని కొడితే లొకేషన్ అన్నీ వస్తాయండి. Thank you, ధన్యవాదాలు Chari mobiles. మరోసారి అందరికీ నమస్కారం. బాగా ఆదరిస్తున్నారు, thank you. Subscribe చేసుకోండి.